Hi friends, welcome back to our channel smiley Suma. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా చాలా బాగున్నానండి. ఇది నిన్న ఫ్రైడే లాగండి. నేను ఉదయాన్నే లేచి పనంతా అయిపోయాక వంట అయితే చేసుకున్నాను. అంటే వంట అంటే పిల్లలకి ఉదయాన్నే క్యారేజ్ అయితే కట్టాలి కదా. నాకు తెలిసి ఇంక సోమవారం నుంచి అయితే హాఫ్ డే స్కూల్స్ అండి. ఎందుకంటే పిల్లలకి 10th class వాళ్ళకి ఎగ్జామ్స్ ఉన్నాయంట, అందుకని చెప్పేసి హాఫ్ డే స్కూల్స్ ఉన్నాయని చెప్పారు. నేను కూడా కొంచెం హ్యాపీగా ఫీల్ అయ్యాను. ఎందుకంటే హాఫ్ డే స్కూల్స్ అంటే ఉదయం టిఫిన్ ఒక్కటి చేస్తే సరిపోయింది కదా, ఇంకా క్యారేజ్ పెట్టాల్సిన పని లేదు. ఎందుకంటే 10th class exams ఉదయం జరుగుతాయి. నాకు తెలిసి వీళ్ళకి మధ్యాహ్నం నుంచి స్కూల్ ఉండిద్ది 10th class exam ఉన్నప్పుడు. అంటే ఎగ్జామ్స్ అయిపోయేదాకా, ఎగ్జామ్స్ అయిపోయిన కాంచి ఉదయాన్నే 8 నుంచి 12 దాకా అయితే ఉండిద్ది. నేను రోజు ఉదయాన్నే టిఫిన్ ఒక్కటి చేస్తే సరిపోయిద్ది. అంటే ఉదయం పూట వంట చేయకుండా టిఫిన్ ఒక్కటి చేసుకుంటే మధ్యాహ్నం వాళ్ళు వచ్చేసరికి వంట అయితే చేసుకోవచ్చు. సోమవారం నుంచి నాకు తెలిసి అంతే అండి. పిల్లలకైతే ఈరోజు అయితే నేనైతే టిఫిన్ కింద ఇడ్లీ అయితే చేస్తున్నాను. మొన్న మా అమ్మ ఎల్లిపాయ కారం పంపించింది కదా మా అమ్మ, ఇంకా చట్నీ అయితే చేయట్లేదండి. ఎందుకంటే ఎటు ఎల్లిపాయ కారం ఉంది, నెయ్యి వేసుకొని వేడివేడి ఇడ్లీలో నెయ్యి వేసుకుని తింటే చాలా బాగుండిద్ది. కాకపోతే ఎండగా కొంచెం దప్పికైనట్టు అనిపిస్తుంది, అయినా కానీ టేస్ట్ చాలా బాగుండిద్దండి. ఉదయం పూట కాబట్టి ఏం కాదు, తినొచ్చు. నేను ఒక పక్క అన్నం కూడా పెట్టానండి, అన్నం అయితే ఉడుకుతుంది. ఈలోపు అయితే కూర చేద్దామని చెప్పేసి వంకాయలు అయితే చేస్తున్నాను. ఈ మధ్య పులుసు కూరలే చేస్తున్నానండి, ఫ్రైలు తగ్గించాను. ఎందుకంటే ఎండలకు కదా ఫ్రైలు తినకూడదు, మరీ నోటికి పెద్దగా తినబుద్ధి కావట్లేదండి ఫ్రైలు. పులుసు అయితే కొంచెం జారిపోతాయి ఎండకి. నాకు తెలిసి పప్పుచారు ఇంకా చాలా బెటర్. కాకపోతే రోజు పప్పుచారు చేసుకోలేం కదా, అలాగని క్యారేజీలో కూడా పప్పుచారు పెట్టలేము, అందుకని చెప్పేసి చేయట్లేదు. నైట్ పూట పప్పుచారు ఎక్కువ చేసుకుంటున్నాను, ఎందుకంటే నైట్ పూట తినడానికి బాగుండిద్దని. ఉదయం క్యారేజీలోకి ఎటు కుదరట్లేదని నేను ఎక్కువ శాతం నైట్ చేస్తున్నాను పప్పుచారు ఈ మధ్య. ఇంకా అందుకనే వంకాయ పులుసు అయితే చేస్తున్నానండి. మామూలుగా నేనైతే ఎక్కువ వంకాయ విగురు చేసేదాన్ని, ఇంకా నీళ్ళేమి వేయకుండా. కాకపోతే మా ఆయన పులుసు చేయలే అనేసరికి ఈరోజు అయితే నేను టమోటా పెట్టి వంకాయ అయితే పులుసు చేస్తున్నాను అండి. నేనైతే ఇలా చేస్తున్నాను పులుసు, మీరు ఎలా చేస్తారో కామెంట్ చేయండి. అంటే వంకాయ కూర తక్కువే అండి, నేను ఎక్కువ చేసుకోను, మా వారు కోసం చేయటమే. వంకాయ కూర ఒక పక్క పొయ్యి మీద వేసేసి పాలైతే కాబెడుతున్నాను పిల్లలకి ఇవ్వటం కోసం. ఎందుకంటే అన్నం అయితే ఉడికిపోయింది, ఇడ్లీ కూడా ఉడికిపోయాయండి. ఇడ్లీ కూడా పక్కన పెట్టేసి నేనైతే కూర అయితే వండుతున్నాను కదా. ఓ పక్క గ్యాస్ అయితే ఖాళీగా ఉంది కదా అని చెప్పేసి పాలైతే పెడుతున్నాను. ఎందుకంటే పాలు కాగాయనుకో ఈ లోపు ఆరిపోతాయండి, అందులో ఎండాకాలం కదా తొందరగా ఆరిపోవు. అందుకని కొంచెం గోరెచ్చగా, మరీ వేడిగా తాగలేరు, అలానే చల్లకపోతే తాగలేరు కదా, కొంచెం గోరెచ్చగా ఉన్నప్పుడైతే పాలు పిల్లలకి ఇవ్వటానికి బాగుంటే వాళ్ళు తాగడానికి కూడా టేస్ట్ బాగుండిద్ది అని చెప్పేసి పక్కన పెట్టేశాను సిమ్లో. ఈ లోపు అయితే కూర అయితే వేస్తున్నాను. వంకాయ కూర చాలా తొందరగా అవుతుందండి ఎవరికైనా. ఒకరి మారి వంకాయ సెగదగలకుండా ఉడికిద్దని సామెత కూడా ఉండిద్ది కదా, అందుకని వంకాయ కూర అయితే ఫాస్ట్గా చేస్తున్నాను. ఉదయం నేను ఎక్కువ శాతం ఫాస్ట్గా ఉడికే కూరలే చేస్తాను, ఎందుకంటే తొందరగా అవ్వాలి కదా. టిఫిను, కూర, చట్నీ అన్నీ చేయాలంటే చాలా టైం పట్టిద్ది, అందులో మనం లేసేది 6ంటికి. అందుకని చెప్పేసి నేనైతే ఫాస్ట్గా అయిపోయే కూరలే చేస్తాను ఎక్కువ శాతం. వంకాయ కూర అయితే ఓ పక్క పొయ్యి మీద వేసాక నేనైతే పచ్చెనగపప్పు అయితే నానబెట్టానండి, కొంచెం వేసుకుంటే బాగుండిద్దని.
మీకు పచ్చెనపప్పుతో మామూలుగా అయితే పచ్చెనపప్పు టమోటా కూర కూడా చేసుకోవచ్చు. మా అమ్మ వాళ్ళు అయితే ఎక్కువ అలా చేసిద్ది. వంకాయ అంటే పెద్దగా తినగాని పచ్చెనపప్పు టమోటా వంకాయలు ఇలా ఏ చేసిద్ది మా అమ్మ, చాలా బాగుండిద్ది కూర ఇలా చేసుకుంటే. అందులో మొన్న భోజనాలు తెప్పించాం కదా గుళ్ళోకి, ఆ రోజు అయితే వంకాయ టమోటా మునక్కాయ వేసి కలిపి చేశారు. నిజంగా చాలా అంటే చాలా బాగుంది. అందుకని నేను కూడా ట్రై చేస్తున్నాను సేమ్ అలాగే, కాకపోతే మునక్కాయ వేయట్లేదు. ఇంకా అయినా కానీ బాగానే కుదిరిందండి, టేస్ట్ బాగానే ఉంది. ఇంకా పాలు కూడా ఒక పక్క అయిపోయాయి కదా. ఇంకా కూర అయితే నేను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి, నేను ధనియా పొడి అయితే వేయట్లేదండి, ఎందుకంటే మసాలా కారం వేసాను కాబట్టి దాంట్లోనే ధనియాలు కొబ్బరి అన్నీ ఉంటాయి, అందుకని నేనైతే వేయట్లేదు. చిన్నులపాయ కారం కూడా, చిన్నులపాయ అవన్నీ ఉంటాయి కదా దాంట్లో కలిసి, అందుకని అయితే వేయట్లేదు. మామూలుగా అయితే నేను ఇంక ఇలా ఆపేసుకునేదాన్ని, ఇంకా నీళ్ళు వేయకుండా. కాకపోతే ఇప్పుడు ఎండాకాలం కాబట్టి కొంచెం నోటికి కొంచెం సాఫ్ట్గా ఉండటాని కోసం నేనైతే ఇలా కొంచెం వాటర్ వేసి చేస్తున్నాను. ఇంకా వంట అయితే అయిపోయిందండి 8 కల్లా. పిల్లల్ని అయితే 8:10 కల్లా వదిలిపెట్టేసాను, ఎందుకంటే తొందరగా అయిపోయింది కాబట్టి వంట. ఇడ్లీ రోజు తొందరగా అవుతుందండి, మామూలుగా అయితే కూరలు అప్పుడైతే అవ్వదు. అంటే మిగతా ఏ టిఫిన్ అయినా కానీ తొందరగా అవ్వదు, కానీ ఇడ్లీ అయితే తొందరగా అయిపోయింది పని. ఎందుకంటే మనము దానికి చేసే పని ఉండదు కదా, ఓ పక్క ఇడ్లీ పొయ్యి మీద పెట్టడే. కాకపోతే అంట్లు ఎక్కువ పడతాయి అంతే, అంత మించే ఉండదు. కూర అయితే అయిపోయింది. పిల్లల్ని స్కూల్ నుంచి పెట్టి ఇంటికి వచ్చేసరికి పని చూడండి, అసలు నిజంగా చాలా అంటే చాలా పని ఉండిద్ది. అంటే పిల్లలు ఎక్కడ పడితే అక్కడ వేసేస్తారు కదా. ఇడ్లీ అయితే అయిపోయినాయండి. నేనైతే మళ్ళీ వేడివేడిగా 2 ప్లేట్లు అయితే నేను వేసుకోవాలి నా కోసం, ఎందుకంటే వాళ్ళతో పాటు వేస్తే నాకైతే ఆరిపోతాయి నేను తినబోయేసరికి. అందుకని నా కోసం 2 ప్లేట్లు అయితే వేసేసి ఈ లోపు అయితే ఇల్లు శుభ్రం చేసుకుంటాను. కూర కూడా కొంచెమే ఉంది మధ్యాహ్నానికి, మళ్ళీ కొంచెం పాలు మిగిలాయి, ఆ పాలు సాయంత్రం జ్యూస్ అయితే చేస్తాను, అంటే ఇంక ఫ్రిడ్జ్లో పెట్టేసి. కానీ ఇల్లు చూడండి, ఇంక ఇల్లు మొత్తం ఇంక నేను టిఫిన్ చేసి మిషన్ అయితే ఎక్కాలి. మొత్తం అయితే పని అంతా అయిపోయింది. నేను మిషన్ ఎక్కాను. మిషన్ మీద ఉండగానే అమ్మాయి ఫోన్ చేసింది మా వాలంటరీ, అక్క నీకు ఇళ్ళ పట్టా వచ్చింది తీసుకెళ్ళమని. సర్లే అని చెప్పేసి నేనైతే ఇంక అక్కడి నుంచి సచివాలయంకి అయితే వెళ్ళాను మధ్యాహ్నం అన్నం తినేసి. అంటే వాళ్ళు కూడా భోజనం టైమే కదా, అందుకని చెప్పేసి వాళ్ళు కూడా భోజనానికి వెళ్తారులే నేను కొంచెం నిదానంగా వెళ్ళాను. అక్కడికి వెళ్ళేసరికి నిజంగా ఫ్రెండ్స్ అసలు ఎవ్వరు లేరు. నేను వెళ్ళినప్పుడు అంటే కొంచెం మందే ఉన్నారు. అక్కడికి సచివాలయం మాకు దగ్గరలోనే ఉండిద్ది, అంటే మరి అంత దగ్గరేం కాదు, బండి వేసుకుని వెళ్ళాలి, నడిచి వెళ్ళలేము, దూరమే కాబట్టి. అంటే టౌన్లో ఎక్కడైనా సరే దూరంగానే ఉండిద్ది. మా సచివాలయానికి అయితే వచ్చాను. వచ్చినప్పుడైతే ఎవరు లేరు. నేను సచివాలయంలోకి వెళ్ళి పైకి వెళ్ళి పట్టా తీసుకుని కిందకు వచ్చేసరికి నిజంగా చాలా మంది అయితే వచ్చారు. చూడండి అసలుకి చాలా బైక్లు అయితే ఉన్నాయి. నేను పైనుంచి కిందకు వచ్చేసరికి ఇంకా అక్కడ పట్టా తీసుకొని ఇంటికి వెళ్తుంటే నాకైతే పండ్ల కొట్టయితే కనిపించింది. సర్లే తీసుకుందాం బాగున్నాయి పండ్లు అని చెప్పేసి నేను అడిగాను. కాకపోతే పచ్చి లేవు, కొంచెం పండు బండి ఉన్నాయి. సర్లే తీసేసుకున్నాను అవే. ఇంటికి తీసుకొచ్చాను. పట్టా ఏమి ఇచ్చారని చూశాను. చూస్తే చూడండి ఇలా ఉంది. కాకపోతే అంటే నాకు పేరేచర్లో ఇచ్చారండి స్థలం అయితే, ఇక్కడ కాదు, దగ్గరలో కాదు, చాలా దూరం. అంటే మేము ఒకసారి వెళ్ళాను, ఒకసారి 2 సార్లు వెళ్ళానులేండి. అప్పుడైతే వెళ్ళి చూసుకొని వచ్చాను, మళ్ళీ అయితే వెళ్ళలేదు. ఈసారి వెళ్తే మాత్రం ఖచ్చితంగా మీకైతే వీడియో తీస్తాను, చూపిస్తాను నాకు ఏ స్థలం వచ్చింది అనేది కూడా. ఇంకా సాయంత్రం పిల్లలు వచ్చే టయానికి ఏ ఒకటి స్నాక్స్ చేద్దామని చెప్పేసి చూశాను. పెరుగు అయితే చాలా ఉందండి ఫ్రిడ్జ్లో, అందుకని అంటే మరీ చాలా అంటే చాలా కాదులే, కొంచెం ఉంది పెరుగు ఎక్కువగానే. అందుకని చెప్పేసి ఒక గ్లాస్ బియ్యం అయితే నానబోసాను పొద్దున్నే.
ఇంకా సాయంత్రం పూట అయితే మిక్సీ వేసి దాంట్లో క్యారెట్ తురుము, కొంచెం సన్నగా తరిగిన పచ్చిమిరకాయలు, ఉల్లిపాయలు అయితే వేసి కొంచెం సాల్ట్ వేసి, నేనైతే ఇంకా సోడా ఉప్పు ఏమి వేయట్లేదండి, సాల్ట్ జస్ట్ సాల్ట్ వరకు వేసాను. వేసి పిల్లలకైతే స్నాక్స్ కింద అయితే పునుగులు చేస్తున్నాను. డైరెక్ట్గా పునుగులు వేస్తే తినరు కదా, కొంచెం క్యారెట్ తురుము ఇలా వేసామంటే కొంచెం తినడానికి టేస్ట్ బాగుండిద్ది. డైరెక్ట్ క్యారెట్ తినమన్నా కానీ తినరు కదా, ఇలా కలిపి పెడితే పిల్లలకైతే నిజంగా చాలా అంటే చాలా బాగుంటాయి కాబట్టి తింటారు. వాళ్ళకి తెలియదు కూడా మనం క్యారెట్ వేసింది కూడా సన్నగా తురిమేస్తే. చూడండి పునుగులు అయితే బాగానే వచ్చాయి. కాకపోతే మనం అప్పటికప్పుడు చేసుకుని తినడానికి చాలా బాగుండిద్ది పుల్లటి పెరుగుతోటి. ఒకసారి ట్రై చేయండి. రెసిపీ ఈసారి కావాలంటే పెడతాను. నేను ఎక్కువ పెరుగు మిగిలితే ఇలాగే చేసుకుంటానండి. చాలా ఈజీగా ఉండిద్ది, అప్పటికప్పుడు చేసుకోవడానికి కూడా చాలా సులభంగా ఉంటుందండి. ఎందుకంటే మన ఇంట్లో ఎప్పుడు పడితే అప్పుడు పిండిలు ఉండవు కదా, అలాంటప్పుడు ఇలాంటివి అయితే బాగా ఉపయోగపడతాయండి. ఒకసారి ట్రై చేయండి. ఇంకా వాడికైతే నేను మళ్ళీ ఎల్లిపాయ కారం నెయ్యి వేసి ఇచ్చాను, ఎందుకంటే టేస్ట్ అనేది బాగుంటుంది. అదే ఎవరో చట్నీ కూడా వద్దన్నాడు, వాడు అడిగితేనే వేస్తున్నానండి. మళ్ళీ ప్రతి దాంట్లో మీరు ఎల్లిపాయ కారమేనా అనుకోవద్దు. అంటే ఇంక ఉన్న 4 రోజులే కదండి, ఇది అయిపోయేలోపు మళ్ళీ పంపించిద్దిలేండి మా అమ్మ. అంటే తెచ్చిన కొత్తలో కదా, అందుకని తెచ్చిన 2-3 రోజులు ఎవరైనా ఇంతే ఇలాగే తింటారండి. ఎందుకంటే అంటే తెచ్చుకున్నాం కదా, కొత్తగా పంపించింది కదా అమ్మ అని చెప్పేసి అదొక ఇంట్రెస్ట్ కొత్తలో. అంటే ఆవకాయ పచ్చడి అయినా సరే మనం పెట్టుకున్నప్పుడు వారంలో భలే తింటాం కదా, తర్వాత ఒక నెల పోతే తినము, అంతే అండి. ఇది కూడా మా అమ్మ మొన్నే కదా పంపించింది, అందుకని ఇంక ఈ 2 రోజులు అలాగే తింటాం. తర్వాత మళ్ళీ ఎప్పట్లాగే ఉండిద్ది డబ్బాలు అలాగే. నిజంగా మా అమ్మ పంపించింది ఎప్పటి నుంచో ఉండిద్దండి అట్లాగే. ఇంకా తర్వాత నేను చూడండి ఓ పక్కన ఆల్రెడీ వాడికి నేను జ్యూస్లో హార్లిక్స్ వేసిన మళ్ళీ వేసుకుంటుండాడు, చాలా ఇష్టం వాడికి. అంతే ఫ్రెండ్స్ ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను. అంతవరకు అయితే బాయ్ ఫ్రెండ్స్, ఓకేనా? లైక్ చేయండి.